ఇంత ఎండ కొడుతుంది, వచ్చి బయట కూర్చున్నావు ట్యాప్ కింద. డేయ్.
ఏంటా లుక్? ఇలాంటి లుక్కులు చాలా చూసాం.
పా, ఇంట్లోకి వా. నడు. లేయ్, పా. నడు, ఇంట్లోకి వా.
నేను వదిలేసింది రౌడీజాన్నే, నాలో ఉన్న బలుపుని కాదు. దాన్ని గెలకొద్దు.
కూలర్ వేసి పెట్టి పడుకోరా అంటే కొడకా నీకు బరువు అయిందిరా పడుకోవడానికి. ఓయ్, పా, ఇంట్లోకి వా. పదా. పద, ఇంట్లోకి వా. ఎక్కు. ఎక్కు. మెట్లు ఎక్కు. పద. ఎక్కు. పద. బరువు అయింది నీకు పడుకోవడానికి మంచిగా. కొట్టొద్దా? ఆహా. కొట్టకూడదా నేను?
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
నువ్వు చేసే ఎదవ పనులకి మరి ఏం చేయమంటావు మరి నన్ను? ఆ? ఏం చేయమంటావు ఎదవ పనులకి? అంటే కొడితే, కళ్ళు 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 ఆపుతున్నావు. అంటే ఈ కాళ్ళ కొట్టనా? కాళ్ళకి ఈడ కొడతా. ఇట కొడతా. నిద్రమోబు, నిద్రమోబుతున్నావు. ఆ? పడుకో, పా, పా, పడుకో, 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 పడుకో. పద, పడుకుందు పా. బాయ్.